Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. అదేవిధంగా ప్రతిరోజు మార్నింగ్ అయితే మనం దాదాపుగా ఒక పది న్యూస్ పేపర్ల వరకు కవర్ చేయడం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే మంత్రి పొంగులేటికి వినతి పత్రాన్ని అందజేస్తున్న వీఆర్ఓ జేఏసీ ట్రెసా నాయకులు అంటూ వార్త చూసుకోవచ్చు. షరతులు లేకుండా వీఆర్ఓలను తీసుకోవాలంటూ వారైతే కోరడం జరుగుతుంది. సో పరీక్ష నిర్ణయాన్ని సవరించండి, మంత్రి పొంగులేటిని కోరిన ట్రెసా వీఆర్ఓ జేఏసీ అంటూ ఇవ్వడం జరిగింది. రద్దయిన వీఆర్ఓలను ఎలాంటి షరతులు లేకుండా యథావిధిగా గ్రామ రెవెన్యూ వ్యవస్థలోకి తీసుకోవాలంటూ ట్రెసా రాష్ట్ర అధ్యక్షులు అయితే కోరడం జరుగుతుంది. రెండు వేల ఏడులో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన గ్రామ రెవెన్యూ వ్యవస్థను రెండు వేల ఇరవై ఐదులో రద్దయిన వీఆర్ఓలను పరీక్షల ద్వారా గ్రామ రెవెన్యూ వ్యవస్థలోకి తీసుకురావడం రాజ్యాంగ విరుద్ధం అంటూ వారైతే పేర్కొనడం జరిగింది. పరీక్షల ద్వారా నియమిస్తామన్న ఆలోచన సరైంది కాదంటూ నిర్ణయాన్ని సవరించకపోతే వీఆర్ఓల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినట్టుగా భావిస్తామంటూ వారైతే పేర్కొనడం జరుగుతుంది. రెవెన్యూ చట్టాల మీద పూర్తి అవగాహన ఉండి పనిచేసిన రద్దయిన వీఆర్ఓలందరినీ ఎలాంటి షరతులు లేకుండా గ్రామ రెవెన్యూ వ్యవస్థలోకి నియమించే విధంగా కృషి చేయాలంటూ మంత్రులు అయితే వారు కోరడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే కూడా పరీక్ష పెడితే ఆత్మగౌరవాన్ని అవమానించడం అంటూ సో మొత్తానికైతే వీఆర్ఓల సంఘం అయితే ఎగ్జామ్స్ పెట్టకుండా డైరెక్ట్ తీసుకోవాలంటూ వారైతే కోరడం జరుగుతుంది. సో ఈ విధంగా చూసుకుంటే నిరుద్యోగులకైతే కొంత అన్యాయం చేసినట్టుగానే భావించవచ్చు. సో ఏదైనప్పటికీ వారికి పరీక్ష పెట్టి వేకెన్సీని మనకు నిరుద్యోగులకైతే అవకాశం కల్పించే ప్రయత్నం చేయాలి. వారికి పరీక్ష పెట్టకుండా తీసుకోవడం అనేది నిరుద్యోగులను అవమానించడంగానే మరి భావించవలసి ఉంటుంది. సో మరి మన ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినా పర్లేదా అని చెప్పి మన నిరుద్యోగుల తరపున అయితే ప్రశ్నించడం జరుగుతుంది. సో ఏదైనప్పటికీ దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ ఉంటే మీకు వెంట వెంటనే అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే దేశానికి ఆదర్శంగా భూభారతి చట్టం అంటూ వార్త చూసుకోవచ్చు. భూభారతి చట్టం తరతరాల భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపుతుందంటూ దేశానికి ఆదర్శంగా ఉండేలా ఈ చట్టాన్ని తీసుకువచ్చామంటూ రాష్ట్ర రెవెన్యూ మంత్రి అయితే పేర్కొనడం జరుగుతుంది. సో మొత్తానికి భూభారతికి సంబంధించి వర్క్షాప్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దీనిపైన మంగళవారం బుధవారం రెండు రోజుల సెషన్ అయితే ప్రారంభించడం జరిగింది. సో దీనికి సంబంధించి మరేదైనా అప్డేట్ ఉన్నా కూడా మీకు వెంట వెంటనే తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. మొత్తానికైతే రెవెన్యూ వ్యవస్థలో వీఆర్ఓ వ్యవస్థకు సంబంధించి కొంత కదలిక అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. దీనిపైన ముందు ముందు మరింత అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ కమిషన్ కాలపరిమితి పెంపు అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. వచ్చే నెల పది వరకు పెంచిన రాష్ట్ర సర్కారు. సో దీంతో కొంత నిరుద్యోగులు అయితే ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు మరీ పెంచారు కాబట్టి సో నోటిఫికేషన్ రావా అని చెప్పి కొంత ఆందోళన వ్యక్తపరుస్తారు. సో దీనికి సంబంధించి కొన్ని వివరాలు చూసుకుంటే తెలంగాణలో ఎస్సీ వర్గీకరణపై సమగ్ర అధ్యయనం చేసేందుకు హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ డాక్టర్ షమీం అఖ్తర్ నేతృత్వంలో ఏర్పాటు చేసిన ఏకసభ్య కమిషన్ కాలపరిమితిని ప్రభుత్వం మరోసారి పొడిగించింది. ఎస్సీల వర్గీకరణపై అధ్యయనం చేసి సిఫార్సు చేసినందుకు జస్టిస్ షమీం అఖ్తర్ ఏకసభ్య కమిషన్గా నవంబర్ పదకొండున బాధ్యతలు చేపట్టారు. సో మన కరెంట్ అఫైర్ల భాగం కూడా ఏ రోజున నియమించిందని చెప్పి అడిగే అవకాశం ఉంది. సో నవంబర్ పదకొండు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా అరవై రోజుల్లో నివేదిక ఇవ్వాలంటూ ప్రభుత్వం అయితే కోరడం జరిగింది. జనవరి పదిన అరవై రోజుల గడువు ముగియడంతో జనవరి పదకొండు నుంచి ఫిబ్రవరి పది వరకు పొడిగించడం జరిగింది. సో అదేవిధంగా మళ్ళీ ఫిబ్రవరి పది నుంచి మార్చి పది వరకు పొడిగించడం జరిగింది. జస్టిస్ షమీమ్ అఖ్తర్ కమిషన్ ఇటీవల నివేదిక సమర్పించింది. ఎస్సీ వర్గీకరణకు చట్టరూపం రావాల్సి ఉండడంతో పాటు మరోవైపు పలువురు అభ్యంతరాలు కూడా వ్యక్తం చేస్తూ పునఃపరిశీలించాలంటూ కోరడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో కమిషన్ కాలపరిమితిని పది వరకు పొడిగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. అయితే ఎస్సీ వర్గీకరణపై ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ ఇటీవలే సీఎం రేవంత్ రెడ్డిని కలిసి అభ్యంతరాలను తెలిపారంటూ ఇవ్వడం జరిగింది. సో మరికొందరు నేతలు కూడా రిజర్వేషన్లపై పెదవి విరుస్తుండటంతో ప్రభుత్వం పునఃపరిశీలించాలంటూ కమిషన్ అయితే కోరడం జరిగింది. సో దీనిపైన మార్పులు చేర్పులతో కొంత వివరణలు అయితే ఇచ్చే ప్రయత్నం జరుగుతుంది. సో మనకు మార్చిలో అయితే అసెంబ్లీ సెషన్స్ ప్రారంభం కాబోతుంది కాబట్టి సో దానికంటే ముందే దీని యొక్క గడువు ముగుస్తుంది. అదేవిధంగా దీనిపైన చట్టం చేసే అవకాశం ఉంది కాబట్టి మనకు వెంట వెంటనే నోటిఫికేషన్ కూడా అమలు చేసే అవకాశం ఉంది. సో మనకు దీనికి సంబంధించి అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. గడువు పొడిగించిందని చెప్పి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సో మనకు మార్చిలో అసెంబ్లీ సెషన్స్ లోపు దీని యొక్క ప్రక్రియ పూర్తవుతుంది. అసెంబ్లీలో మనకు దీనిపైన చట్టం చేసే అవకాశం ఉంది కాబట్టి సో వెంట వెంటనే నోటిఫికేషన్లకు అయితే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు పీఎం ఇంటర్న్షిప్నకు దరఖాస్తులు అంటూ వార్త చూసుకోవచ్చు. ప్రధానమంత్రి ఇంటర్న్షిప్ పథకం రెండో దశకు కార్పొరేట్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ అయితే దరఖాస్తు ఆహ్వానించింది. ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగేండ్ల వయసు ఉండి tenth class, intermediate, I T I, polytechnic, degree తదితర విద్యార్హతలు, అదేవిధంగా ఎనిమిది లక్షల లోపు ఆదాయం ఉన్నవారు దరఖాస్తు చేసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి పదకొండు వరకు ఉంది. సో మనకు P M internship dot M C A dot gov dot in official వెబ్సైట్లో అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. సో నెలకు ఐదు వేల రూపాయల చొప్పున సంవత్సర కాలం పాటు ఇంటర్న్షిప్ అయితే అవకాశం ఉంటుంది. అదేవిధంగా జాయిన్ అయిన ఫస్ట్ మంత్లో ఆరు వేల రూపాయలు గ్రాంట్ కింద ఇవ్వడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని అయితే నిరుద్యోగ అభ్యర్థులు సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా సివిల్స్ ప్రిలిమ్స్ దరఖాస్తు గడువు పొడిగింపు అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. ఈ నెల ఇరవై ఒకటి వరకు చివరి తేదీ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఈ ఏడాది నిర్వహిస్తున్న సివిల్ సర్వీసెస్ ప్రిలిమినరీ పరీక్ష దరఖాస్తు గడువును యూపీఎస్సీ అయితే మరోసారి కూడా పొడిగించడం జరిగింది. ఫిబ్రవరి ఇరవై ఒకటి సాయంత్రం ఆరు గంటల వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఈ నెల ఇరవై రెండు నుంచి ఇరవై ఎనిమిది వరకు అభ్యర్థులు తమ దరఖాస్తులో తప్పొప్పులను సరిదిద్దుకోవచ్చు అంటూ అవకాశం ఇవ్వడం జరుగుతుంది. ఈ ఏడాది సివిల్స్ ప్రిలిమ్స్ పరీక్షలను మే ఇరవై ఐదున నిర్వహించబోతున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. సో ఇది మనకు గడువు అయితే కొంత పొడిగించింది కాబట్టి అప్లై చేసిన ప్రయత్నం చేయండి. అదేవిధంగా పోలీసు ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. ప్రభుత్వాన్ని ప్రశ్నించిన నిరుద్యోగులు అంటూ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి చూసుకుంటే ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణం నోటిఫికేషన్ ఇవ్వాలంటూ నిరుద్యోగులు అయితే డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా గతంలో జీవో నలభై ఆరుతో నష్టపోయిన తమకు న్యాయం చేయాలంటూ కూడా వారైతే కోరడం జరుగుతుంది. సో ముఖ్యంగా పోలీసు ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న తాము తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్టు వారైతే వాపోవడం జరుగుతుంది. సో రెండు వేల పదహారు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై రెండులో అప్పటి ప్రభుత్వం ప్రతి నోటిఫికేషన్కు దాదాపుగా పదిహేను వేల పోలీసు ఉద్యోగాలు ఇచ్చింది. ఆ తర్వాత ప్రస్తుత ప్రభుత్వం ఒక్క పోలీసు నోటిఫికేషన్ ఇవ్వలేదంటూ వారైతే వాపోవడం జరిగింది.
అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ పేరుతో కాలయాపన చేయకుండా పోలీసు ఉద్యోగార్థులకు త్వరగా నోటిఫికేషన్ ఇవ్వాలంటూ వారైతే ముఖ్యంగా కోరడం జరిగింది. సో మనకు నిన్న ప్రకటించిన ప్రకటనలో ఇరవై ఐదు వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామంటూ చెప్పడం జరిగింది. సో దాంట్లో అయితే మనకు ఫస్ట్గా వచ్చే నోటిఫికేషను మనకు పోలీసు ఉద్యోగాలు అని చెప్పి మనైతే పేర్కొనడం జరుగుతుంది. సో కాబట్టి పోలీసు ఉద్యోగార్థులు అయితే రెడీగా ఉండే ప్రయత్నం చేయండి. ప్రస్తుతం ప్రకటించిన ఇరవై ఐదు వేల ఉద్యోగాల్లో ఏ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందని దానిపైన దానిపైన పూర్తి వీడియో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సో మనకు నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈవెంట్స్కి సంబంధించి, ప్రిపరేషన్కి సంబంధించి రెండింటిని ప్యారలల్గా అయితే మెయింటైన్ చేసే ప్రయత్నం చేయండి. సో మనకు రెండిట్లో కూడా మార్కులు ఉన్నాయి కాబట్టి ఏ ఒక్క అవకాశాన్ని కూడా మనం మిస్ చేసుకోవద్దు. అదేవిధంగా డౌన్ మెరిట్ అమలు చేయాలంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. మనకు గురుకుల నియామకాల్లో డౌన్ మెరిట్ను తక్షణమే అమలు చేయాలంటూ గురుకుల వన్ is to two అభ్యర్థులు అయితే ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. మనకు ప్రజాభవన్ వద్ద మెట్లపై కూర్చొని నిరసనకు దిగారంటూ కూడా వార్త చూసుకోవచ్చు. ఈ సందర్భంగా అభ్యర్థులు మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా గురుకుల డిఎల్, జేఎల్, పీజీటీలకు కామన్ పేపర్లతో పరీక్ష నిర్వహించారంటూ వారైతే వాపోవడం జరిగింది. దీంట్లో ప్రధానంగా అవరోహణ క్రమం పాటించకపోవడం వల్ల వేలాది మందికి అన్యాయం చేశారంటూ వారైతే వాపోవడం జరిగింది. సో మనకు గురుకులాలకు సంబంధించి చూసుకుంటే దాదాపుగా నాలుగు వేల పైచిలకు బ్యాక్లాగ్స్ అయితే ఏర్పడడం జరిగింది. సో మనకు అవరోహణ క్రమాన్ని కనుక ఇంప్లిమెంట్ చేయగలిగితే మాకు వన్ is టూలో ఉన్న వారికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందంటూ వారైతే వాపోవడం జరిగింది. సో మనం రీసెంట్గా చూసుకుంటే డిఎస్సి రెండు వేల ఎనిమిది అభ్యర్థులకు న్యాయం చేసినట్టుగా మాకు కూడా న్యాయం చేయాలంటూ వారైతే పేర్కొనడం జరుగుతుంది. సో దీనిపైన ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఈరోజు బాధ్యతలు చేపట్టనున్న జ్ఞానేష్ కుమార్ అంటూ వార్త చూసుకోవచ్చు. భారత ప్రధాన ఎన్నికల కమిషనర్గా మాజీ ఐఏఎస్ అధికారి జ్ఞానేష్ కుమార్ బుధవారం బాధ్యతలు చేపడతారంటూ ఇవ్వడం జరిగింది. కేంద్ర హోంశాఖలో సీనియర్ అధికారిగా పనిచేసిన ఆయన జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, అదేవిధంగా అయోధ్య రామ మందిర ట్రస్టు ఏర్పాటులో కీలకంగా వ్యవహరించారంటూ వార్త చూసుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది బ్యాచ్ కేరళ క్యాడర్కు చెందిన ఐఏఎస్ అధికారి ఐఐటి కాన్పూర్ నుంచి సివిల్ ఇంజనీరింగ్లో బీటెక్ చేశారంటూ చూసుకోవచ్చు. సో మొత్తానికి ఇరవై ఆరవ సిఈసిగా ఎంపిక అవడం జరిగింది. దీనికి సంబంధించి మరో పాయింట్ చూసుకుంటే ఎన్నికల కమిషన్ సభ్యుల నియామకంలో మార్పులు చేసి తెచ్చిన కొత్త చట్టం ప్రకారం నియామకం పొందిన ఫస్ట్ సిఈసి జ్ఞానేష్ కుమార్ అంటూ వార్త చూసుకోవచ్చు. సో కాబట్టి సో కొత్త చట్టం ప్రకారం మొట్టమొదటి సిఈసి అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే అధ్యాపక కొలువులు భర్తీ చేయాలంటూ మరొక వార్త కూడా ఇవ్వడం జరిగింది. రాష్ట్ర యూనివర్సిటీల అధ్యాపక పోస్టుల భర్తీ విషయంలో గత పద్నాలుగు సంవత్సరాలుగా ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. నీళ్లు, నిధులు, నియామకాలు అనే నినాదంతో తెలంగాణ రాష్ట్ర ఉద్యమం జరిగింది. కొట్లాడి సాధించుకున్న తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం గత పది సంవత్సరాల్లో యూనివర్సిటీల అభివృద్ధిని పట్టించుకోలేదంటూ వారైతే వాపోవడం జరిగింది. ఏ యూనివర్సిటీలు అయితే తెలంగాణ ఉద్యమానికి ఊపిరి ఊదాయో అవే నేడు అధ్యాపకులు లేక నిర్వీర్యం దిశగా అడుగులు వేస్తున్నాయంటూ మొత్తానికైతే యూనివర్సిటీల యొక్క దీనగాథనైతే ఇవ్వడం జరిగింది. సో మనకు యూనివర్సిటీలో చూసుకుంటే దాదాపుగా రెండు వేల పైచిలకు వేకెన్సీ అయితే ఉంది. దీనికి సంబంధించి వెంటనే నోటిఫికేషన్ ఇవ్వాలంటూ వారైతే వాపోవడం జరిగింది. సో మరి దీనికి సంబంధించిన అప్డేట్ సమాచారం రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మనకు ఎంఎస్సీ నర్సింగ్ కోర్సులో ప్రవేశాలకు నోటిఫికేషన్ అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. రాష్ట్రంలో ప్రభుత్వ ప్రైవేట్ నర్సింగ్ కళాశాలలో master of science in nursing సంబంధించి కోర్సులు అయితే ప్రవేశాలకు కాళోజీ ఆరోగ్య విశ్వవిద్యాలయం మంగళవారం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. సో ఆన్లైన్ రిజిస్ట్రేషన్లో ఆహ్వానిస్తున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. నాలుగేళ్ల బీఎస్సీ నర్సింగ్ కోర్సు పూర్తి చేసిన అభ్యర్థులు ఈ నెల పంతొమ్మిది నుంచి రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటూ కోరడం జరిగింది. ఈ నెల ఇరవై ఐదు తుది గడువుగా మనకు పేర్కొనడం జరిగింది. అలాగే సర్వీస్ కోటా అభ్యర్థులు కూడా రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు అవకాశం కల్పించింది. ప్రభుత్వ ఆసుపత్రిలో ఐదేళ్లకు పైగా శాశ్వత పద్ధతిలో స్టాఫ్ నర్స్గా పనిచేస్తున్న వారు అర్హులంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు సర్వీసు మరియు నాన్ సర్వీస్ అభ్యర్థుల గరిష్ట వయో పరిమితి నలభై ఐదేళ్లకు మించరాదంటూ పేర్కొనడం జరిగింది. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకైతే మూడేళ్ల వరకు సడలింపు ఇవ్వడం జరిగింది. ఇది మనకు ఎంఎస్సీ నర్సింగ్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా తలసరి మెరుగు అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. తెలంగాణ స్టేటు స్టాటిస్టికల్ అబ్స్ట్రాక్ట్ రెండు వేల ఇరవై నాలుగు వెల్లడి అంటూ వార్త చూసుకోవచ్చు. దీనికి సంబంధించి ప్రత్యేకమైన వీడియో అయితే మన ఛానల్ అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కొంత డేటా అయితే ఇవ్వడం జరిగింది. సో దానిపైన ఎకానమిక్ కానీ అదేవిధంగా కరెంట్ అఫైర్లో భాగంగా అడిగే అవకాశం ఉంది కాబట్టి పూర్తి వివరాలతోటి వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. స్పోర్ట్స్ నుంచి కరెంట్ అఫైర్లో భాగంగా కొన్ని ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో మనకు ఒకేసారి అన్ని స్పోర్ట్స్ గురించి చదివితే కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి సో మనకు ఇలాంటి మెయిన్ మెయిన్ స్పోర్ట్స్ వచ్చినప్పుడు వాటికి సంబంధించి మధ్య మధ్యలో కొన్ని అప్డేట్స్ అయితే తెలుసుకునే ప్రయత్నం చేయాలి. దీనికి సంబంధించి ఫైనల్ మ్యాచ్ అయితే దుబాయ్ లేదా లాహోర్లో కండక్ట్ చేయబోతుంది. ఇది మార్చి తొమ్మిదిన జరగబోతుంది. దీనికి సంబంధించి మధ్య మధ్యలో మెయిన్ మెయిన్ పాయింట్స్ ఏదైనా అప్డేట్ వచ్చినప్పుడు మీకు అందించే ప్రయత్నం చేస్తుంటాను. ఇది మనకు ఛాంపియన్స్ ట్రోఫీకి సంబంధించి కొంత సమాచారం. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే గ్వాలియర్లోని A B V Indian Institute of Information Technology and మేనేజ్మెంట్లో ఖాళీలకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. దీనికైతే ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తుకు చివరి తేదీ మార్చి ఐదు వరకు ఇవ్వడం జరిగింది. అఫీషియల్ వెబ్సైట్లో మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఎన్టీపీసీలో కూడా కొన్ని పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి ఒకటి వరకు ఉంది. అదేవిధంగా మహారత్న కంపెనీ గెయిల్ లిమిటెడ్లో కూడా గేటు రెండు వేల ఇరవై ఐదు స్కోరు ఆధారంగా భర్తీ ప్రకటనకైతే నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి పద్దెనిమిది వరకు ఉంది. వీటికి సంబంధించిన పూర్తి వివరాల కోసం అయితే ఆయా అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా గురుకుల ప్రవేశాలకు ఒక లక్ష అరవై తొమ్మిది వేల నూట డెబ్బై ఒక దరఖాస్తులు అంటూ వార్త చూసుకోవచ్చు. గత సంవత్సరం కంటే పదిహేను వేలు అధికం. డైటు మరియు కాస్మెటిక్ ఛార్జీలు పెంచడంతో డిమాండ్ అంటూ ఇవ్వడం జరిగింది. ఇరవై మూడున ప్రవేశ పరీక్ష ఏర్పాట్లు ముమ్మరం అంటూ గురుకులాలకు సంబంధించి అప్డేట్ సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ సొసైటీలో విద్యా ప్రమాణాలు పెంచేందుకు ప్రభుత్వం అనేక సంస్కరణలు చేపట్టడంతో పాటు విద్యార్థుల డైట్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచడంతో ఈ విద్యా సంస్థలు తమ పిల్లలను చేర్చేందుకు తల్లిదండ్రులు ఆసక్తి చూపుతున్నారంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఈ నెల ఇరవై మూడున ప్రవేశ పరీక్ష అయితే జరగబోతుంది. సో పేరెంట్స్ మీ పిల్లలకైతే ఒకసారి మోడల్ పేపర్ ఏ విధంగా ఉంటుంది, సో ఏ విధంగా రాయాలనే దాని మీద కొంత అవగాహన అయితే కల్పించే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.